శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి ఈ యొక్క మార్గశిర మాసంలో డిసెంబర్ మాసం, ఈ మాస ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి మాసంలో కూడా మనకు ద్వాదశ రాసుల వారి యొక్క పరిస్థితిని చూసుకొని వాటి తగ్గట్టుగా మనము ప్రతినిత్యం కూడా దేవతారాధన చేస్తూ ఆ యొక్క నవగ్రహ అనుగ్రహం కలిగి ముందుకు వెళ్తూ ఉంటాము. అట్లానే ఈ యొక్క మార్గశిర మాసంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దానికి పరిష్కార మార్గాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ఈ యొక్క మేషరాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, అట్లే కృత్తికా నక్షత్రం ఒకటో పాదము ఈ యొక్క మేషరాశి సంబంధించింది. ఈ మేషరాశి అశ్విన్యాది నక్షత్రాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క గ్రహస్థితి చూస్తే వక్రగమనంలో ఉన్నట్టు గురువు జన్మస్థాన సంచారము, అట్లానే ఈ యొక్క ద్వితీయ స్థానంలో మేషరాశి నుంచి గురువు సంచారం చేస్తున్నారని చెప్తున్నారు. కానీ వక్రగమనం అనేది ఉంది కాబట్టి జన్మస్థ గురువు యొక్క స్వరూపాన్ని పెంచుకోవాలని చెప్పి అంటున్నారు జ్యోతిష్ శాస్త్రం. ఎందుకంటే ప్రతి గ్రహాల్లో మనకు కబళికలు ఉంటాయి. కదలికలు బట్టి వక్రగమనమని, అస్తంగత్వమని, నీచమని, ఉచ్చమని, మూలత్రికోణమని ఇలా అనేక రకాలైనటువంటి స్వరూపాలు గ్రహాలకు ఉంటాయి. దృగ్బలం అంటే ఈ బలాలన్నీ కూడా మనం చూసినప్పుడు మేషరాశికి వక్రగమనం ఉన్నటువంటి గురువు కాబట్టి ఈ విధంగా మేషరాశి యొక్క ద్వాదశ రాశి ఫలితాల్లో మేషరాశి ఫలితాలు చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, అట్లనే ఈ యొక్క కృతికా నక్షత్రం ఒకటో పాదం చూసుకున్నట్లయితే మేషరాశికి వక్రగమనంతో గురువు జన్మస్థాన సంచారము, అట్లనే కుజుడు చతుర్థమందు సంచారము, అట్లా వక్రగమనంలో ఉన్నాడు కుజుడు కూడా ఈ యొక్క డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి. అట్లాగే షష్ఠ స్థానంలో కేతువు, రవి వచ్చేసి ధనుస్సు రాశిలో సంక్రమణము పదహారో తారీఖు నుంచి, అట్లనే బుధుడు ఈ యొక్క వృశ్చిక రాశి సంచారము, తదుపరి ధనుస్సు రాశి సంచారము, శుక్రుడు మకర రాశి సంచారము, ఈ విధంగా శని కుంభరాశిలో సంచారము, రాహు మీన రాశిలో సంచారము, ఈ విధమైనటువంటి సంచారాన్ని చూస్తున్నట్టయితే మేషరాశి వారికి ముఖ్యంగా జన్మస్థ గురు సంచారం వల్ల అత్యధికమైనటువంటి మంచి ఆధ్యాత్మికం, మానసిక ఉత్సాహం అవన్నీ కూడా చేకూరే అవకాశం ఉంటాయి. అట్లానే కుజుడు ద్వితీయ తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని సహకరించేటువంటి వారు మీ తోబుట్టువులు కానీ మిమ్మల్ని బాగా సహకరిస్తారు. బంధు ప్రేమికులుగా ఉంటే కనుక బంధువుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మీ యొక్క మిమ్మల్ని ఇప్పటివరకు కూడా ఎవరైతే సహకరించారో వాళ్ళు కొంత దూరం పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కేతు ఆరో స్థానం సంచారం వల్ల ముఖ్యంగా ఈ కేతు ఆరో స్థానం అత్యధికంగా శుభదాయకమైనటువంటి ఫలితము, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలతో లాభాలు, అట్లానే ధనలాభాలు, సజ్జన సాంగత్యము, అట్లానే ఆధ్యాత్మికంగా కొన్ని విషయాలు ఎరగడము, ఇవన్నీ కూడా అద్భుతంగా గోచరిస్తుంది కేతు సంచారం వల్ల. రవి రవి ఈ యొక్క తొమ్మిదవ స్థానం, అష్టమ స్థానం నుంచి తొమ్మిదవ స్థానం సంచారం వల్ల ఈ తొమ్మిదవ స్థానం అత్యద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి ఈ ప్రథమార్థం అంతంత మాత్రం కూడా ద్వితీయార్థం అద్భుతంగా ఉంటుంది రవి వల్ల. అట్లాగే బుధుడు వృశ్చికం నుంచి ధనుస్సు రాశి సంచారం వల్ల ఈ యొక్క బుధుడు కూడా అత్యధికంగా యోగిస్తాడు. ఈ తొమ్మిదిలో బుధుడు కొంతవరకు మదిపరుపు కానీ, అజీర్ణం కానీ, లేదా బుద్ధిమాంద్యత కానీ, ఎక్కడైనా మిమ్మల్ని పేరు తెచ్చుకున్న స్వభావంలో ఎక్కడైనా ఉంటే మీ తెలివితేటల వల్ల, అత్యధికమైన తెలివితేటల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు, గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే, ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒకటే ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా నలభై రోజులు కానీ ముప్పై రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకు. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. తులారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే డిసెంబర్ మాసం మార్గశిర మాసము ఈ యొక్క తులారాశికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క తులారాశికి చెందినవి. ఈ తులారాశిలో గ్రహ సంచారం చూస్తే రవి ద్వితీయం నుంచి తృతీయ స్థాన సంచారము, అట్లనే బుధుడు తృతీయ స్థాన సంచారము, శుక్రుడు చతుర్థ స్థాన సంచారము, పంచమ స్థాన శని సంచారము, షష్ఠ స్థానంలో రాహు సంచారము, అట్లానే అష్టమ స్థానం గురు సంచారము, అట్లానే కుజుడు దశమ స్థాన సంచారం. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి ఈ యొక్క ద్వాదశంలో కేతు సంచారం, ఈ యొక్క ద్వితీయ స్థానం తృతీయ స్థానంలో రవి సంచారం వల్ల రాబోయేటువంటి ప్రథమార్థం అద్భుతంగా గోచరిస్తుంది తులారాశి వారికి రవి యొక్క స్థితిని చూసినట్టయితే. అట్లానే బుధుడు కూడా చతుర్థమందు సంచారం చేయటం వల్ల అద్భుతంగా గోచరిస్తుంది తృతీయం నుంచి. కానీ తోబుట్టువులు సహకరించే వాళ్ళు మిమ్మల్ని కొంతవరకు దూరంగా పెట్టడము అనేది జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క శుక్రుడు చతుర్థ స్థాన సంచారం వల్ల నూతనమైనటువంటి పరిచయాలు, తద్వారా మీ కార్య సాఫల్యత చేకూరే అవకాశం ఉంటుంది. అట్లాగే చతుర్థ మందు శుక్ర సంచారం వల్ల ఏదైనా కానీ మంచిగా ఫలితాలు వస్తాయి. అట్లనే విందుల వినోదాలు వ్యాపార విస్తారంలో కానీ, అట్లనే సౌఖ్యాదుల్లో కానీ, సుఖాదుల్లో కానీ, ధనంలో కానీ, గృహోపకరణాలు కానీ అనేక లాభాలు ఉన్నాయి. ఈ విధంగా పంచమస్థాన శని సంచారం వల్ల కొంత సంతానము మొండిఘటంగా వ్యవహరించడము, తద్వారా మీకు కొద్దిగా చల చికాకు ఉండే అవకాశంగా ఉంది. అట్లే పంచమస్థాన శని సంచారం వల్ల ఎంతగా కృషి చేసినా ఫలితం లేకపోలేదే అని చెప్పి మనస్సులో కొంత చింతనా భావం కలిగే అవకాశం ఉంది. ఆరో స్థానంలో రాహు సంచారం శత్రు పరాభవాన్ని చూడటం, అట్లనే రుణము తీసుకోవటము, అట్లనే వ్యాధులు ఏవైతే ప్రబలే అవకాశం అన్నీ కూడా నిర్మూలన అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ యొక్క గురుడు అష్టమ స్థాన సంచారం వల్ల మిమ్మల్ని అవమానించిన వారే ఘోరంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మళ్ళీ కూడా అష్టమ స్థాన సంచారం వల్ల గురువు ఈ యొక్క అష్టమ స్థానంలో ఎప్పుడైతే సంచారం జరుగుతుందో ఒకంత శని యోగాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ రాహు కూడా పాపగ్రహాలు యోగకారకులై ఉన్నారు కాబట్టి మంచి యోగాన్ని ఇస్తున్నారు. గురువు ఎలా ఉన్నా కూడా సజ్జన సాంగత్యము వాటి వల్ల కొంతవరకు దైవతా కృప వల్ల ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లాగే కుజుడు మీకు దశమస్థాన సంచార వృత్తిరీత్యా కొంత గడ్డు కాలం అనేది గోచరిస్తుంది. వృత్తిరీత్యా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అయినా కానీ ఎదురీతి పోరాడి ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సాంకేతిక జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటారు. అట్లానే కొత్తదైనటువంటి వ్యాపారంగాలు కానీ కొత్తదైనటువంటి వృత్తిరీత్యా వ్యాపారాలు కానీ అవకాశం ఉండే అవకాశం ఉంది. అట్లనే పన్నెండులో ఈ యొక్క కేతు సంచారం వల్ల కొంత జ్ఞానం పొంది ఏం చేస్తున్నాం, ఏం చేస్తాం, ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ధోరణి కలిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క పన్నెండులో కేతువు తరచుగా ప్రయాణాలు జరగటం, ఆకస్మికంగా ప్రయాణం జరగటము, ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకోవటం జరిగే అవకాశం ఎక్కువ గోచరిస్తుంది. కావున తులారాశి వారికి మొత్తం మీద ఈ యొక్క రవి యొక్క సంచారం చూసుకున్నట్లయితే తృతీయంలో ఉన్నాడు కాబట్టి అనుకూల అంశంగా గోచరిస్తుంది. బుధుడు కూడా అనుకూల అంశంగా ఉన్నాడు. శుక్రుడు కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. శని శుక్రుడు ఇది కూడా మొత్తం మీద వీరికి ఒక్క కేతు ఒకటే ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు ఈ యొక్క గురుడు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల ఈ యొక్క శివాలయ క్షేత్ర దర్శనం చేయటం, ఇష్టదేవత ప్రార్థన చేయటం, గురువు యొక్క పాదాలు నమస్కారం చేయటం, గురువు ఆరాధన చేయటం లాంటివి చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి తప్పనిసరిగా గురువు ఆరాధన మర్చిపోకుండా చేసుకున్నట్లయితే తప్పక మంచి ఫలితాలు ఇస్తాయి. ఆ గురువు యొక్క అనుగ్రహం కలిగితే ఖచ్చితంగా ఏదైనా సాధిస్తారు. తద్వారా మీ కార్యాన్ని సఫలం చేకూరుతారు ఈ డిసెంబర్ మాసంలో. శ్రీమాత్రే నమః.